ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఊపిరి మొదటి వారంలో మిలియన్ యుఎస్ఏ కంటే ఎక్కువ రాబట్టింది. అది సాధించిన నాలుగో తెలుగు సినిమా. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మొదట ఈ పాత్రకు జూనియర్ ఎన్టీఆర్ ఎంపిక చేశారు. మరో కథానాయకుడిగా నాగార్జునని ఎంపిక చేశారు. అయితే షెడ్యూల్ వివాదం కారణంగా జూనియర్ ఎన్టీఆర్ వదులుకోవాల్సి వచ్చింది. కార్తీక్ని తీసుకురావాల్సి వచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, విక్రమాదిత్య పాత్ర కోసం ఈ సినిమాలో ఉపయోగించిన వీల్ చైర్ ఇరవై ఐదు లక్షలకు స్వీడన్ నుంచి దిగుమతి చేసుకున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, జనవరి రెండు వేల పదహైదులో శృతి హాసన్ కథానాయికగా ఎంపికైంది. ఆమె షెడ్యూల్లో వివాదాస్పదమైన తర్వాత వారి స్థానంలో తమన్నాని తీసుకున్నారు. Fact number five, Nagarjuna cinema original వర్షన్ని ఇష్టపడ్డాడు. అతని కోరిక మేరకు సినిమా మరింత ఆకర్షణీయంగా ఉండేలా కొన్ని ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాలను తొలగించారు. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ఊపిరి అనేది French comedy drama the Intouchables రెండు వేల పదకొండుకి రీమేక్.